తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ శాంతి భద్రతల కోసం, తెలంగాణ లా అండ్ ఆర్డర్ను చక్కగా అమలు చేయడం కోసం ఎంతోమంది పోలీసులు వాళ్ళ జీవితాలను త్యాగం చేసిండ్రు. ప్రాణాలు పోయినా పర్వాలేదని డ్యూటీలు చేసిండ్రు. వాళ్ళే మన తెలంగాణ రియల్ హీరోస్. అగో అసొంటి వీరులకు తెలంగాణ రియల్ హీరోస్ అనే కార్యం పెట్టి వాళ్ళకి అవార్డులు ఇచ్చిండ్రు. ఆడ పెట్టిన సభకు మన cm revanth reddy పోయిండు. పోయి ఉత్తగానే ఊకుంటాడా? మస్తు మాటలు మాట్లాడిండు. ఈ నడుమ ఆర్టీసీ సంఘపోళ్ళు సమ్మె చేద్దామని చూస్తున్నారు కదా, ఆ సమ్మె గురించే కావచ్చు రేవంత్ రెడ్డి గిట్లా మాట్లాడిండు. ఇప్పటికే మనం మస్తు అప్పులల్లున్నాం. మీరు అప్పులల్లున్నప్పుడే ఇప్పుడు కొత్త కొత్త కోరికలు కోరితే ఎట్లా? అందరం కలిసికట్టుగా ఫస్ట్ ఈ గండాల నుంచి బయటపడదాం, అటెనక ఏమన్నా ఉంటే చూసుకుందాం అన్నట్టు చెప్పిండు. మన ఇల్లు సంసారం మనమే చక్కగా పెట్టుకోవాలి, మన తెలంగాణను మనమే అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడున్న అప్పులు జాలే అన్నట్టు మళ్ళీ కొత్త కొత్త అప్పులు తెచ్చుడు పెద్ద గండమవుతుంది. కాబట్టి ఆర్టీసీ సంఘాలు, ఆర్టీసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా జర చెప్పినట్టు ఇనుర్రి. జర మీరు ఏదైతే సమ్మె చేద్దామనుకుంటుర్రో ఆ సమ్మెని ఆపేసి మీ కోరికలను జరసేపు అట్లనే మట్టు పెట్టుండ్రి. ఎందుకంటే ఈ అప్పుల నుంచి బయట పెడితే మీకు చేయాల్సిన అన్నీ మేము ఎప్పటికైనా చేస్తాం. కాబట్టి ఈ సమ్మెని జర ఆపుతారని వాళ్ళకి నచ్చజెప్పే ఉపాయం చేసిండు cm revanth reddy. మరి ఎట్లకైనా ఎవరు ఎన్ని చెప్పినా ఏ తీర్ల చెప్పినా మేము ఇనము, ఆర్టీసీ సమ్మె జరగాల్సిందే, cm revanth reddy సర్కారు దిగి రావాల్సిందే, మా సమస్యలు తీరవాల్సిందే, మా కోరికలు నెరవేర్చాల్సిందే అన్న పట్టుదలతోనున్నారు ఆర్టీసీ కార్మికులు. మరి ఈ సభ తర్వాతనైనా, రేవంత్ రెడ్డి చెప్పిన మాటల తర్వాతనైనా ఈ ఆర్టీసీ వాళ్ళు వెనకకు తగ్గుతారో, లేకుంటే మమ్మల్ని తప్పుదోవ పట్టించనీకి, మమ్మల్ని సప్పుడు చేయక ఉంచనీకే ఈ మాటలు మాట్లాడిండు, ఈ సభలో కావాలని ఈ మాటలు మాట్లాడిండు అన్న కోపంతోని సభని ఇంకింత ఎక్కువ చేస్తారా ఏందో ఏమో. ఈ ఆర్టీసీ సమ్మెలొల్లి ఏడుదాకా పోతుందో, ఇంట్లో సీఎం నెగ్గుతాడా లేకుంటే ఆర్టీసీ కార్మికులు నెగ్గుతారా అన్నది ముందు ముందే చూడాలి.